Hi friends, welcome to our channel. ఇప్పుడు వీడియో వచ్చేసి ట్రైప్యాడ్ గురించి అనమాట. నేనైతే ట్రైప్యాడ్ ఆన్లైన్లో కొన్నాను. అది ఎలా ఉంది ఏంటి, మనం తీసుకున్న తగ్గట్టు అమౌంట్ తగ్గట్టు వస్తువు వచ్చిందా లేదా అనేసి ఈ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, ట్రైప్యాడ్ అయితే నేను మీషోలో కొన్నాను. నేను ట్రైప్యాడ్ 200 అనమాట. మీషోలో ఆర్డర్ పెట్టుకొని తీసుకున్నాను. దీనికి ట్రైప్యాడ్కి సెల్ఫీ స్టిక్ కూడా ఉంది. కుకింగ్ వీడియోస్కి, తర్వాత వచ్చేసి టైలరింగ్ వీడియోస్కి నేను ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో వీడియో తీయడానికి చాలా కష్టంగా ఉండిండేది అనమాట. అందుకనేసి నేను ట్రైప్యాడ్ కొన్నాను. 200 కాస్ట్ తగ్గట్టే నాకు వస్తువు వచ్చింది. అలాగే ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ట్రైప్యాడ్ అనమాట. నా దగ్గర ఉన్న మొబైల్తో ఓ చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో వంట చేయాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకనేసి నేను ట్రైప్యాడ్ కొన్నాను. ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ట్రైప్యాడ్కి ఇచ్చారనమాట. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.